Hello అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు ఒక ట్రెడిషనల్ రెసిపీని మీకు చూపిస్తాను. అదేంటంటే పూర్ణం బూరెలు. ప్రతి పండగలకి అలానే ప్రతి శుభకార్యాలకి ఈ పూర్ణం బూరెల్ని అందరూ వండుతూ ఉంటారు. ఈ పూర్ణం బూరెలు పైన క్రిస్పీగా టేస్టీగా రావాలంటే నేను చెప్పిన కొలతల ప్రకారము మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. మరి ఈ పూర్ణం బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను ఒకటి పావు గ్లాసు బియ్యాన్ని తీసుకున్నాను. ఈ బియ్యము రేషన్ బియ్యమైనా తీసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో డైలీ మనం వాడుకునే బియ్యాన్నైనా తీసుకోవచ్చు. కొలతలకి ఏ గ్లాస్ అయినా తీసుకోవచ్చు, ఏ కప్ అయినా తీసుకోవచ్చు. ఏ గ్లాస్ అయితే మనం బియ్యము కొలిచి వేసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు మినప్పప్పు వేసుకొని ఈ రెండింటిని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిలో నీళ్లు వేసుకొని కనీసము ఐదు గంటలైనా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే మనము బియ్యము మినప్పప్పుని వేసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు పచ్చెనగపప్పుని వేసుకొని నీట్గా రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని ఈ పప్పుని కూడా నానబెట్టుకోవాలి. బియ్యము మినప్పప్పు బాగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళని తీసేసి వేరువేరుగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ని చేసుకోవాలి. నీళ్లు కొంచెం చూసి వేసుకొని మరీ జారుగా చేసుకోవద్దు. చూడండి, మినప్పప్పు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు మనము గ్రైండ్ చేసుకోవాలి. అలానే బియ్యాన్ని కూడా ఈ విధంగా మెత్తటి పేస్ట్ని చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ చక్కెర వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ పల్చగా కాకుండా ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఈ చక్కెర బాగా కరిగిన తర్వాత మూత పెట్టేసి కనీసము రెండు గంటలైనా ఈ పిండిని నాననివ్వాలి. ఈలోపు మనం పూర్ణం బూరెల్లో స్టఫింగ్ని తయారు చేసుకుందాము. శనగపప్పు బాగా నానిపోయిన తర్వాత నీళ్లు వంపేసి కుక్కర్లో వేసుకొని ఒక గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని నాలుగు విజిల్స్ పెట్టుకొని ఈ పప్పుని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు బెల్లాన్ని కరిగించుకుందాము. ఏ గ్లాస్తో అయితే మనము శనగపప్పుని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ తురిమిన బెల్లాన్ని తీసుకుంటున్నానండి. మీరు స్వీటు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఒకటి పావు గ్లాసు బెల్లాన్ని తీసుకోవచ్చు. తర్వాత ఇందులో హాఫ్ గ్లాసు నీళ్లు వేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాకం రావాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా బెల్లం కరిగితే సరిపోతుంది.
ఇప్పుడు శనగపప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇలా మనం చేత్తో మెదిపినప్పుడు మెత్తగా ఉండాలి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళని వడగట్టేద్దాము. ఇలా వడగట్టిన శనగపప్పుని ప్యాన్లో కానీ గిన్నెలో కానీ వేసుకొని ఒక పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. మీరు కా మెత్తగా కావాలంటే మిక్సీ జార్లో కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. మరీ మెత్తగా ఉంటే అంత బాగుండదండి. కొద్ది కొద్దిగా అక్కడక్కడ పలుకులు పలుకులుగా ఉంటే మనం తినేటప్పుడు బాగా అనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా పప్పు గుత్తితో మెదిపితే సరిపోతుంది. ఎందుకంటే మెత్తగా ఉడికింది కాబట్టి తొందరగా మెదిగిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని మనము కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఏమైనా నలకలు ఉంటే పోతాయి. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లము పప్పు బాగా కలిసేలా కలుపుకొని ఇది పూర్తిగా దగ్గర వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడు జాగ్రత్త అండి, పైన పడతా ఉంటుంది, గమనించుకొని మీరు జాగ్రత్తగా ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా మనకి ఈ పప్పు ముద్దగట్టేలా ఈ నీళ్ళు మొత్తము ఇంకిపోయి ముద్దగట్టేలా మనము ఉడికించుకోవాలి. ఈ విధంగా పప్పు బాగా గట్టిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈ విధంగా ప్యాన్లో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి, పప్పు అన్నది తొందరగా చల్లారుతుంది. పిండి పూర్తిగా చల్లారిన తర్వాత మరింత గట్టిపడుతుంది. ఇప్పుడు చేతికి నెయ్యిని అప్లై చేసుకొని మనకి ఏ సైజులో ఉండలు కావాలో ఆ సైజులో అన్నీ చుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ చుట్టి పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత పిండి మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి చూడండి, ఈ విధంగా గట్టిగా ఉండాలి. పల్చగా ఉందనుకోండి మనకి పూర్ణంలో పైన ఉండే కోటింగ్ పల్చగా వస్తుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ని హీట్ చేసుకొని పిండిని ఇలా వదలంగానే పైకి తేలాలండి. అప్పుడే మనము పూర్ణాలని వేసుకోవాలి. ఇప్పుడు పిండిలో మనము ఉండలు చేసుకున్న పప్పుని ఈ విధంగా కోట్ చేసుకోవాలి. బాగా కోట్ అయిన తర్వాత ఈ విధంగా మనము వేళ్ల మీద తీసుకొని ఆయిల్కి దగ్గరలో మనం వదలాలండి. అప్పుడే మనకి రౌండ్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా మెల్లిగా ఆయిల్లోకి వదలాలి. చేత్తో వేయడం కష్టం అనిపిస్తే స్పూన్తో కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. పప్పు ముద్దని పిండిలో వేసుకొని ఈ విధంగా పూర్తిగా ఈ పిండి కోట్ అయ్యేలా కోట్ చేసుకోవాలి. తర్వాత స్పూన్తో మెల్లిగా వదిలేయడమే. చాలా ఈజీ అండి, చేత్తో కన్నా స్పూన్తోనే ఈజీగా వేసుకోవచ్చు. వేసిన వెంటనే తిప్పకుండా కొద్దిగా వన్ సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి తిప్పుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బూరెల్ని టూ సైడ్స్ బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ బూరెల్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము.
ఈ పూర్ణం బూరెల్ని నేను తినే స్టైల్లో తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా పూర్ణం బూరెల్ని హోల్ చేసుకొని ఈ హోల్లో మనము నెయ్యి వేసుకుని నింపుకోవాలి. వేడి వేడిగా తింటుంటే చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేనండి, పూర్ణం బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.